ఇటీవల కాలంలో ప్రభుత్వ విప్పు స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు నియోజకవర్గ వర్గ పర్యటనలో మేము టీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తున్నాం, బీజేపీ వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పేసి ఇందిరమ్మ విషయంలో డబ్బాలు కొట్టుకుంటారు. అయితే గౌరవపల్లి గ్రామంలో బూత్ ప్రెసిడెంట్కు వచ్చిన ఇల్లు కూడా క్యాన్సిల్ చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు మీరు దీని గురించి మాట్లాడుతుంటే మాకు సిగ్గు అనిపిస్తుంది. అదే మీ సొంత రాష్ట్ర ఖజానా నుంచి ఇచ్చినట్టు మీరు రోజు ప్రచార ఆర్భాటాలు ఏవైతే ఉన్నో ఇక్కడ జనం నవ్వుకుంటారు మిమ్మల్ని చూసి, మీ రీల్స్ని మీ సెల్ఫ్ డబ్బాలను చూసి నవ్వుకుంటారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ మోడీ గారి ప్రభుత్వం ఇళ్లను శాంక్షన్ చేసింది, రాష్ట్రానికి రెండు లక్షల ఇల్లు మంజూరు చేసింది. మీరు ఏదైతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారో ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో దానిలో రెండు లక్షల యాభై వేల రూపాయలు కేంద్రం ఇస్తున్న మాట నిజమా కాదా? దీని మీద మేము బహిరంగ చర్చకు మీరు ఎక్కడంటే అక్కడ రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క కళ్ళబొల్లి మాటలతోటి ఈరోజు మీరు కార్యకర్తలు కానీ ఇటు ప్రజలను కానీ మోసం చేసే విధంగా ప్రవర్తించడం ఇది పూర్తిగా సిగ్గుచేటు. మరి దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఎవరైతే ఇంటి యజమాని ఇంటి పెద్ద దిక్కు మరణిస్తే ఆ కుటుంబానికి చేయూతగా ఉండే ఉద్దేశంతో ఇరవై వేల రూపాయల పథకాన్ని తీసుకొచ్చింది. ఆ యొక్క పథకానికి అటు బీజేపీ కార్యకర్తలు కానీ అటు బాధితులు కానీ చాలామంది పోయి ఎంఆర్ఓలు అప్లై చేసుకోవడం జరిగింది. ఆ ఎన్ఎఫ్బిఎస్ స్కీమ్ కింద వచ్చినటువంటి చెక్కులను మరి మీ కార్యకర్తల చేతులకు ఎట్లా వచ్చినాయి, మరి వాళ్ళు ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మీ యొక్క కార్యకర్తలు బీజేపీ కండువాలు వేసుకొని ఆ యొక్క స్కీమ్ చెక్కులను పంచితే బాగుంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున గౌరవ ఎమ్మెల్యే గారికి ఇప్పటికే మేము చెప్పేది ఒకటే, మీ ప్రచార ఆర్భాటాలు తగ్గించి వాస్తవం ఏందో తెలుసుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి మీ ప్రవర్తన శైలి మార్చుకొని నిజ నిజాలని ప్రజలు తెలియాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
రేవంత్ రెడ్డి గారి పాలన వచ్చినాక కేంద్రం నుంచి ఏమి ఇస్తుందని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పడం తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు. వాళ్ళు ఆరు గ్యారంటీలు లేరు, అరవై పనులు లేవు, ఏం లేవు. కేవలం కేంద్రం నుంచి వచ్చే పథకాలను తమ పథకాలుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఈరోజు యాదగిరిగుట్టకు వచ్చే పథకాలు కానీ, పట్టణానికి వచ్చిన అమృత్ స్కీమ్ కింద నిధులు కానీ, వీళ్ళ డబుల్ బెడ్రూమ్ నిధులు కానీ, ప్రతి దాంట్లో కూడా కేంద్రం వాటా ఉంది. ఆఖరికి ఎన్ఎఫ్బి ఎన్ఎఫ్బిసి నుంచి వచ్చిన నిధులను కూడా అది కేంద్రం నుంచి ఒక ప్రవేశపెట్టింది ఏంటంటే దారిద్ర్యరేఖకు దిగువన్న కుటుంబాలకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని చెప్పి ఆ కుటుంబం పెద్ద చనిపోతే అది దాన్ని కూడా తమ యొక్క మా అంటే మా స్కీమ్ అని చెప్పి ప్రచారం చేసుకోవడం చాలా చాలా సిగ్గుచేటు. ఇక్కడ వార్డుకు ఒక ఆఫీస్ అని నెలకొల్పుతూ మరి మిగతా పార్టీలను ఎవరిని కూడా ఇన్వైట్ చేయకపోవడం, కేవలం కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు లెక్క వ్యవహరించడం, ఈ యొక్క అధికారులు కూడా ఈ రకంగా చేయడం అనేది చాలా నిర్లక్ష్యమైన విషయం. ఏంటంటే మేము పార్టీ భారతీయ జనతా పార్టీ మనం పూర్తిగా ఖండిస్తున్నాం. ఏంటంటే ఇది ఈ యొక్క ఆఫీసర్ అనేది ప్రజలందరికీ ఉపయోగపడాలి. కేవలం కేవలం కేంద్ర కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు లెక్క వాళ్ళని చేయడం అనేది చాలా శోచనీయం. ఇక్కడ చూస్తే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు అర్హులైన బీజేపీ కార్యకర్తలు కూడా ఉంటే వాళ్ళకు అర్హులైన వారికి ఇవ్వాలి. దాన్ని ఏంటంటే కార్య బీజేపీ కార్యకర్తలు అనే భావనతోటి తొలగించడం అనేది చాలా సిగ్గుచేటు. వీళ్ళు కేంద్రం నుంచి వచ్చే నిధులను దోపిడీ చేయడం కాకుండా ఈ రకంగా ప్రజలను వంచడం అనేది చాలా శోచనీయం. ఈ డబుల్ బెడ్రూమ్లు కూడా ఇలా గుట్టలో అనేక మంది కార్యకర్త చాలామంది పేదవాళ్ళు కట్టుకుంటున్నారు. ఇలా అర్హులైన వారు కాకుండా తమకు ఎవరైతే లోపాయకారంగా ఉంటారో వాళ్ళను వాళ్ళకే వాళ్ళ ఇస్తున్నారు తప్ప నిజమైన అర్హులైన పేదలకు ఇవ్వాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ వారిని డిమాండ్ చేస్తున్నాం.
Like and subscribe. Like and subscribe.